విద్యార్థులు ముందుండి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో వారిపైనే ఈ ప్రభుత్వం నియంతృత్వ ధోరణితో వ్యవహరించడం సహించరా అని నేరమని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు ఉద్యోగాలు ఇవ్వకుండా గత ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేసిందని ఇక ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్ పరీక్షకు ప్రిపరేషన్ సమయం ఇవ్వకుండా ప్రస్తుత రాష్ట ప్రభుత్వం అన్యాయం చేస్తుందని ఈటల ఆరోపించారు తెలంగాణ విద్యార్థి లోకానికి అండగా తమ పార్టీ పోరాడుతుందని అన్నారు మరోవైపు పేదలు అరవై గజాలు ఎనభై గజాల స్థలంలో నిర్మించుకున్న ఇండ్లను కూల్చివేస్తే సహించేది లేదన్నారు అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని పేదలు చిన్న స్థలంలో ఇండ్లు నిర్మించుకున్న తర్వాత వాటిని కూల్చడం సరికాదని వారు హితవు పలికారు చదువుకోవడానికి ఆ విద్యార్థులు ఇళ్లల్లో దీక్ష చేస్తున్నారు ఇవాళ బయట దీక్ష చేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడనే అరెస్ట్ చేస్తున్నారు కొడుతున్నారు తిడుతున్నారు వాళ్ళను వాళ్ళ వాళ్ళు అనుభవిస్తున్న నరకం చూస్తే బాధ అంటే ఇవాళ మొత్తం తెలంగాణ ఉన్నటువంటి విద్యార్థి లోకానికి చదువుకున్న యువతకి ఈ ఆరు నెలల కాలంలోనే ఈ ప్రభుత్వం మీద ఒక అసహ్యం కలిగింది అంటే రేవంత్ రెడ్డి ఎంత మాటలు చెప్పిండో దానికి విరుద్ధమైన పరిపాలన కొనసాగుతుండే కన్నీరి చేసే పరిస్థితి వచ్చింది ఇవాళ వాళ్ళు అడుగుతున్నాం మమ్మల్ని అన్నా మీరు ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీగా మాకు మద్దతు ఏం చెప్పండి సంపూర్ణంగా వాళ్ళు కోరే డిమాండ్ల మీద భారతీయ జనతా పార్టీకి పరంగా సంపూర్ణంగా మేము మద్దతిస్తా ఉన్నాం వాళ్ళు చేసే ఉద్యమాల్లో మేము పాల్గొంటామని చెప్పి చెప్తా ఉన్నాం ఇప్పటికే మా బీజే వైఎం తెగించి ఇలా లాఠీ ఛార్జీలు చేసినా కేసులు పెట్టినా జైళ్ళ పాలు చేసినప్పటికీ కూడా కొట్లాడుతూ మేము మేము వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తా ప్రభుత్వం కూడా బేచిజాలకు పోకుండా బేచిజాలకు పోకుండా తక్షణమే వాళ్ళ డిమాండ్ని ఆమోదించమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను నిన్ననే నేను ఆ పూర్తిగా ఆ ఏరియా అంతా కూడా నేను మా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు మా పవన్ కార్పొరేటర్ గారు మేమంతా అక్కడ పోయినాము కానీ హృదయ విదారకమైన పరిస్థితి ఇప్పుడు ఇండ్లు కట్టుకున్న వాళ్ళంతా కూడా నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి వాళ్ళు కొనుక్కున్నారు వంద గజాలు డెబ్బై గజాలు ఎనభై గజాలు వాళ్ళు ప్లంబర్లుగా ఆటో డ్రైవర్లుగా బేకరీలో పనిచేసినటువంటి వాళ్ళుగా ఇల్లు కట్టుకుంటే ఇలా గిప్పుడు వై కూలగొట్టి వాళ్ళకు మున్సిపల్ పర్మిషన్ ఉన్నది వాళ్ళకు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్నది వాళ్ళకు ఆనాడు రెవెన్యూ వాళ్ళ కూడా అన్ని రకాల అన్ని రకాల ఎలిజిబిలిటీ ఉన్నాక కూడా కేవలం అక్కడ రాజకీయాల కోసం మాది చూపించుకోవాలి అహంకారంతో ఇవాళ స్పెసిఫిక్గా కొంతమంది కొంతమంది ఇళ్ళే ఇలా కోలుకోవడం జరిగింది దాని మీద కలెక్టర్తో మాట్లాడినా మంత్రి గారితో మాట్లాడినా వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు కానీ వాళ్ళు తెలియకుండా జరుగుతుందని చెప్పి అనుకోండి చీర్చి చెండాడుతాం పేదల జోలికి పోతే వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఆనాడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఇట్లా ఆ పైనుంచాలి ప్రెషర్ అని చెప్పి అధికార అధికారులు పద పవర్ పవరునోళ్లకు గులాంగిరి చేసి సలాం కొట్టితే జీలపాలైనలో చూసిండ్రు ఇవాళ కేసీఆర్ ఆయంలో కూడా ఇవాళ మేము ముఖ్యమంత్రి గారు ఆఫీస్ చెప్పిందని చెప్పి కనుక అడ్డగోలుగా సిస్టాన్ని పక్కకు పెట్టి చట్టాన్ని పక్కకు పెట్టి చేస్తే ఏమైందో చూసిండ్రు ఇవాళ కూడా ఇవాళ కూడా చిన్న పెద్ద నాయకులు కనుక ఏదైనా అక్రమమైన పని చెప్తే ప్రజలను దౌర్జన్యం చేసే పని చెప్తే మళ్ళీ ఆ పనిలో పాల్గొంటే వీళ్ళకు కూడా అదే గతి పడుతుందని అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను నేను మేము వ్యక్తులకు వ్యతిరేకం కాదు కానీ ఇవాళ ఒక నాయకుడు ఇవాళ అధికారం ఉంటుంది పోతుంది ఒక పార్టీ అధికారం ఉంటుంది పోతుంది కానీ ముప్పై ముప్పై ఐదేళ్ల కాలం పాటు సర్వీస్లో ఉంటారు వాళ్ళు సర్వీస్లో ఉన్న వాళ్ళైనా కనీసం నువ్వు ఏ ప్రమాణం అయితే నౌకరికి ఎక్కినావో ఆ ప్రమాణాన్ని కట్టుబడి ఆ చట్టాన్ని కట్టుబడి పనిచేయాలి తప్ప బానిస లెక్క పనిచేస్తే ఏం జరుగుతుందో చూసింది కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరించాను నేను హెచ్చరించడం తప్పకుండా వాళ్ళకి సంపూర్ణంగా అండగా ఉంటాం భారతీయ జనతా పార్టీ ఈ జీహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ పరిధిలో పేదల ఇళ్లను కూల్చివేస్తే పేదల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తే క్షమించే ప్రసక్తి లేదు వాళ్ళని జేజమ్మెత కొట్టాడే ప్రయత్నం చేస్తాం మేము